దివ్వెల మాధురి, దువ్వాడ శ్రీనివాస్. ఈరోజు ఒక వార్త మీకు చెప్పబోతున్నాను. ఈరోజు
సార్ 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 ఏంటి సార్ అది?
మోస్ట్ entertainment ఫీల్ అవుతున్నాడు.
అయన్నొద్దు, పాయింట్కి రా.
దివ్వెల మాధురి పుట్టినరోజు. ఈరోజు దివ్వెల మాధురి పుట్టినరోజు.
ఎక్కడ పెట్టింది? జపాన్ వాళ్ళు అక్కడ ఏవేవో కనిపెడుతుంటే ఈ ఎదవేం కనిపెట్టుకొచ్చాడు.
ఏమైందిరా?
కలలో కూడా అనుకున్నావా ఇటువంటి ఒక బర్త్డే జరుపుకుంటున్నా?
ఇంతకు ముందు కూడా చాలా సార్లు ఇలాగే చేసుకున్నా నేను ఎప్పుడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ ఫ్లవర్స్ తీసుకొని చెప్పాను.
బలవంతం చేస్తావేంటి?
Many many happy returns of the day.
వచ్చిందయ్యా వయ్యారి, రెడీగా ఉంటాడు ఈ దేశాలు ఏమంటే అవరా సెల్ఫ్ గోల్. మీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నా?
కొంచెం ఫీల్
రోహిత్ చూస్తున్నారుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కొంచెం ఫీల్.
రోహిత్ చూస్తున్నారుగా.
అందరూ ఒకలా తయారయ్యారు.
మనుషులు, ఇష్టమైన మనుషులు పక్కన ఉంటే ఆ వారికి ఇచ్చే హానర్ ఎలా ఉంటుందనేది
నాకు తెలీదమ్మా, తెలీదండి, తెలీదు అంటే విన్నాను.
క్లారిటీగా చెప్తున్నాను, మేము కలిసే తిరుగుతాం, కలిసే ఉంటాం.
పబ్లిక్ అయిపోయారంటారా మీరు?
ఫస్ట్ శ్రీనివాస్ గారిని మించిన గిఫ్ట్ ఏమైనా ఉంటే నాకు చూపించండి.
అదే చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
ఆర్టీవీ చెప్పు.
నా మనసు ఇస్తున్నాను గిఫ్ట్.
మడిచి
ఎక్కడ పెట్టుకోవాలో నాకు బాగా తెలుసు.
और अभी तो रुको, క్లైమాక్స్ అభి బాకీ.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
I love you చూసి చెప్పమన్నా.
సిగ్గులేదేమిట్రా నీకు? ప్రేమ కావాల్సి వచ్చిందా? ప్రేమ
ఏం తప్పేంటి? ఆ కుటుంబాన్ని ఇంతకాలం ఆదుకున్నాడు, వాళ్ళ కష్టసుఖాల్ని పంచుకున్నాడు. పెద్ద మనసుతో భర్త లేని ఆ పెద్ద ఆవిడ్ని కట్టుకొని ఆవిడకో జీవితం ప్రసాదించాలనుకోవడం తప్ప?
I love you. I love you, Madhuri.
నీ నోట్లో నోరు పెట్టినందుకు మా గురువు గారు ఆయన చెప్పుతో ఆయనే కొట్టుకోవాలి.
అయితే కొట్టుకోమన.
కొట్టుకోండి, కొట్టుకోండి చెప్తా. కొట్టుకోండి.
పసుపు చీర కట్టుకొని వారి ఇళ్లకు వెళ్ళి వీళ్ళ వైఎస్ఆర్ వారసులు అని అడుగుతా ఉన్నాను. మీ అందరూ
చీర వేసుకున్నానట, దానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నవారు
సొంత చెల్లెలు బట్టల మీద కామెంట్ చేసే దిగజారుడి వ్యక్తి ముఖ్యమంత్రి.
ఆవిడేదో పసుపు చీర కట్టుకునింది, అది కంప్లైంట్.
మాట్లాడుతున్నది సొంత చెల్లెల గురించి అని కూడా ఆలోచించకుండా నా ఒంటి మీద ఉన్న బట్టల గురించి ఇంతమంది మగవాళ్ళ మధ్య మాట్లాడుతున్నారు అంటే వీళ్ళకు సభ్యత ఉందా, సంస్కారం ఉందా, ఏం జరుగుతుందన్నా మన
ఆయన భార్య కూడా పసుపు గౌన్ వేసుకునింది. జగన్మోహన్ రెడ్డి భార్య పసుపు గౌన్ వేసుకునింది అంటే ఆవిడ కూడా తెలుగుదేశం పార్టీయే.
వేసేసాడు, బాగా
తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు దండుపాళ్యం పార్టీ లాగా తయారైంది, తెలుగు ద్రోహుల పార్టీ లాగా తయారైంది, తెలుగు దుశ్శాసన పార్టీ లాగా అయింది.
బాబు ఈ ట్రైనింగ్ వదలట్లా కదా, బాగా మోటివేట్
వేసుకుంటే బాగుండదు, మీరు ప్రజలు వేస్తే బాగుంటుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదే
ప్లీజ్
వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
మీరు ఒకసారి చూడండి, చాలా మంది అంటారు ఎందుకు అలా తిడతావు.
వచ్చే లోపల వాడు లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని ఇది.
ఎందుకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరు అన్నం బాగా వేసుకుంటే పండగ ఫ్రెండ్స్.
ఓకే బ్రదర్స్, ఒక తల్లి కడుపును పుట్టకపోయినా ఒకే ఆటోలో కలిసి ప్రయాణం చేశాం.